నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
మనకి వసంత పంచమి రాబోతుంది. ఆ రోజు ఎటువంటి పూజలు చేసుకోవాలి అండ్ దాని యొక్క విశేషాలు చెప్పండి గురుగారు.
ఈ వసంత పంచమి అనేటువంటిది దీనికి ఈ పంచమి నాడు ఇది యాక్చువల్గా సరస్వతీదేవి ఆరాధన. ముఖ్యంగా సరస్వతీదేవి దేనికి పూజిస్తాం? చదువుల కోసం పూజిస్తాం.
చదువు కోసం.
ఈ మాఘ పంచమినే శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ పంచమి, మాఘ పంచమి, తర్వాత సరస్వతీదేవిని ఈరోజు ఆరాధిస్తే సరస్వతీదేవి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. అందుకని ముఖ్యంగా విద్యార్థులు తప్పనిసరిగా ఈరోజు పూజించాలి, మనము పూజించాలి. అంటే సరస్వతి అనగానే జ్ఞానానికి ప్రతీక.
అవును.
జ్ఞానం అంటే చదువు వల్ల వస్తుంది కాబట్టి అందుకని చదువుకోవాలి.
చదువు.
అంటే చదువుని చదువుకున్న వాడి జ్ఞానం లేదు, వాడి జ్ఞానం వేరు, చదువుకున్న వాడి జ్ఞానం వేరు. చదువుకున్న వాడికి ఏంటంటే వీడికంటే కొంచెం రెట్టింపు ఉంటుంది. వాడికి ఆ విచక్షణ జ్ఞానం, ఇది తప్పు, ఇది కరెక్టు, ఇది రైటు, ఇది రాంగు అనేటువంటి విచక్షణా జ్ఞానం వాడికి ఉంటుంది. అందుకని సరస్వతీ దేవుని పూజించాలి అంటారు. అది కూడా ముఖ్యంగా ఈ శ్రీ పంచమి రోజు లేదా వసంత పంచమి, దీని మూడు పేర్లు అదే అమ్మవారికే పేరు.
అదే.
అయితే సరస్వతీదేవిని ఎందుకు పూజించాలి, లక్ష్మీదేవిని పూజించవచ్చు కదా అంటే వాగ్భూషణం భూషణం అన్నాడు. అంటే మాట ఏదైతే ఉందో అదొక అలంకారం, అదొక భూషణం. మీరు నగలు ఎలాగైతే వేసుకుంటారో, అబ్బాయి ఎంత చక్కగా మాట్లాడతారు సార్, ఆయన చాలా బాగా మాట్లాడతాడు, మాకు చాలా ఆనందం కలిగిందంట. అరే ఏం మాట్లాడుతుంటారో అబ్బాయి, వీడు ఏం సందేహించలేదు, దిమాగ్ లేదా ఆయనకి అని అంటాం.
<laughs>
మరి రెండు ఉన్నాయి కదా.
అవును.
అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ వాగ్దేవి, వాగ్దేవి సరస్వతి అంటే ఇది వాక్.
వాగ్దేవి.
అందుకనే మనకి ఆటిజం అనేది కూడా మనకి జ్యోతిషంలో వస్తుంది.
వస్తుంది. అవును.
ఆటిజం అంటే మాటలు లేకపోవడం.
మాట.
ఆ దానికి రెమెడీ కూడా సరస్వతి దేవి యొక్క పూజ చేయించడం కూడా చెప్తూ ఉంటాం మేము. తర్వాత ఇప్పుడు ఈ తల్లిని మనం పూజ చేయడం మూలంగా ఈ రోజున మనకి ఏంటి ప్రయోజనం అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్టయితే జ్ఞానప్రాప్తి కలుగుతుంది. జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో మనకి విద్య ప్రాప్తి అవుతుంది. విద్యా జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు విజ్ఞానం వచ్చిందంటే ఒక సొసైటీలో ఇప్పుడు మనకి గరికపాటి వారు కానీ చాగంటి వారు కానీ వీళ్ళు ఎంత బ్రహ్మాండంగా చెప్తారో, అనర్గళంగా చెప్పుకెళ్ళిపోతారు వాళ్ళు.
చాగంటి గారు ప్రవచనాల.
అది ఆ స్పీడ్ ఎక్కడి నుంచి వస్తుంది? సరస్వతి కటాక్షం. ఇది నిరంతరం చేసినట్టయితేనే వస్తుంది.
వస్తుంది.
ఏదో ఒకరోజు చేసావు సార్, మీరు చెప్పారు, నేను 40 రోజులు చేశానని వీళ్ళు లెక్క పెడతాడు. అలా కాదు, జీవితాంతం చేసుకుంటూ వెళ్ళాలి.
లెక్క పెట్టేది కాదు.
ఎందుకంటే మనం ఆ యొక్క తరంగాల్లో మనం ఇమిడిపోవాలంతే. అప్పుడు మనం దాని యొక్క మొత్తం శక్తిని మనం తెలుసుకుని మనం పబ్లిక్కి లేదా మిగతా వాళ్ళకి ఇచ్చేటువంటి తత్వం మనలో వస్తుంది. అయితే మాఘమాసం శిశిర ఋతువులో వసంత స్వాగతం చిహ్నంగా ఈ పంచమిని చేస్తారు. వసంతుడిని పిలుస్తారు. వసంత ఋతువు అంటే శిశిర ఋతువు. ఇప్పుడు ఋతువు అదే కదా, తెలుసా మీకు? ఋతువులు తెలియదు. అమ్మో, అయితే ఇంకోసారి దాని గురించి మాట్లాడాలి. సో వసంతుని తర్వాత వసంతుడు ఎందుకురా అంటే ప్రేమను కలిగించేవాడు. ఆ తత్వం మనలో వస్తుంది. ప్రేమతత్వం రెండు విధాలా ఉన్నాయి. మామూలుగా బాహ్యంగా అందరినీ ప్రేమించడం అనేటువంటిది అది దైవ సంకల్పమైనటువంటి తత్వం, దైవతత్వం. అది ఏదో ఒకళ్ళనే ప్రేమించడం అనేటువంటిది అది వేరే తత్వం.
వేరే తత్వం.
ఈ రెండింటి యొక్క సాపేత్వం కూడా ప్రేమలోనే వస్తుంది, కానీ డిఫరెన్స్ ఇది. అలాగనే రతీదేవిని ఆధారించడం వల్ల కూడా ఈ ప్రేమ అనేటువంటిది మనలో వస్తుంది. ఈ రెండింటి యొక్క మిళితమే ఈ యొక్క పంచమి యొక్క ముఖ్య ఉద్దేశం.
ముఖ్య
అలాగే ఈ రతీదేవి, మన్మధుడు, సరస్వతి ఈ మూడు వ్యక్తుల్ని మనం పూజించడం వల్ల ప్రేమాభిమానాలు కలుగుతాయి. ఎక్కడ ప్రేమాభిమానాలు కలుగుతాయి? తల్లిదండ్రుల మధ్యలో, అన్నాదమ్ముల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, మన చుట్టూ ఉండేటువంటి ప్రపంచంలో ఉండే ప్రతి వాణ్ణి కూడా నా సొంత వ్యక్తి అనేటువంటి భావనతోటి ప్రేమించే తత్వం మనలో ఉత్పన్నమవుతుంది.
మధ్యలో
ఇంత మహత్తరమైనటువంటి పూజా విధానం మనకి ఈ అమ్మవారి యొక్క దీంట్లో చెప్పారు. అంటే అమ్మ దగ్గర, ఈ అమ్మ దగ్గర అంటే సరస్వతీదేవి, ఇక్కడ మనకు దగ్గరలో ఎవరు? బాసర.
బాసర సరస్వతి
బాసరలో మనకి అందరూ కూడా అక్షరాభ్యాసాలు చేయించుకుంటారు.
చేయించుకుంటారు అక్కడే.
అక్కడ కంపల్సరీగా అందరూ పూజ చేయించడం అనేటువంటి చాలా ముఖ్యం. ఒకవేళ అంత దూరం వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు, మరి దూరాభారము, డబ్బులు చాలా ఖర్చు అవుతాయి. అటువంటి వాళ్ళకి మనకి దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయాలు ఎక్కడైనా మనకుంటే దాన్ని కూడా మన దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి చెబితే దానివల్ల వాళ్ళకి ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే గురుగారు, వసంత పంచమి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యోస్మి.